Hi guys, welcome back to my channel. ఈరోజు ఒక రెసిపీ చేద్దాము, పచ్చి రొయ్యలు గోంగూర, that Andhra style అనమాట. సో మీలో ఎవరికి ఈ రెసిపీ అంటే ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రాన్స్ మా అత్తయ్యలు పంపించారు విలేజ్ నుంచి. సో అవి అరౌండ్ 2 to 3 kgs ఉండే, నేను అందులో 500 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఇది నేను 2 పర్సన్స్కి అయితే కుక్ చేశాను అనమాట. ఫస్ట్ తను బాగా క్లీన్ చేసుకోవాలి వాటర్లో. అండ్ నేను ఇక్కడ 2 ఆనియన్స్ అండ్ 5 చిల్లీస్ అయితే తీసుకున్నాను కర్రీలోకి సరిపోయినగా. ఫస్ట్ ఒక పాన్ పెట్టుకుని అందులో మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఏదైతే క్లీన్ చేసి పెట్టుకున్నామో ఆ ఫ్రాన్స్ అయితే దాంట్లో వేసి కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకోవడం వల్ల మంచిగా ఉంటుంది అండ్ నీచు వాసన రాకుండా కూడా ఉంటుందంట. సో అలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు కూడా ఫ్రాన్స్ని ఇలా ముందుగా ప్రీ హీట్ అది ఆయిల్లో వేపుకోవడం వల్ల కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసి ఒక 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా అది, అండ్ అలాగే మిర్చి కూడా యాడ్ చేయాలి. అండ్ నేను ప్యారలల్గా పక్కనే ఒక బౌల్లో గోంగూర అయితే ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. అందులో ఒక 3 పచ్చిమిర్చి వేసి అండ్ 2 ఈక్వల్గా చేస్తే టైం త్వరగా అయిపోతుందండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత నేనైతే ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. అది ఆనియన్స్కి బాగా పట్టిన తర్వాత కొంచెం బాగా మగ్గాలి. మగ్గి ఆయిల్ అనేది పైకి తేలే వరకు మనం అలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో మనం ఉప్పు, కారం, మసాలా ఏదైతే ఉందో అది యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. నేను పక్కన చెక్ చేస్తున్నాను గోంగూర ఎంతవరకు ఉడికిందా లేదా. దీంట్లో కొద్దిగా అయితే వాటర్ యాడ్ చేసుకుని అయితే నేను గోంగూరని ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. అలా యాడ్ చేయడం వల్ల అది ఫైన్ పేస్ట్ లాగా అయితే మనకు వస్తుందన్నమాట. అండ్ ఇందులో మసాలా అన్నీ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్రై చేశాను. తర్వాత దీంట్లోకి మనం ఏదైతే ముందు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నామో ఆ ఫ్రాన్స్ అయితే యాడ్ చేయాలి. యాడ్ చేసి అన్ని కారం మసాలాలు అన్నీ కూడా ఫ్రాన్స్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అండ్ తర్వాత దీంట్లో కొన్ని వాటర్ అయితే యాడ్ చేయాలి. యాడ్ చేసి బాగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత మనం ఏదైతే గోంగూర అయితే కుక్ చేసుకున్నామో దాన్ని పప్పు గుత్తితో బాగా పేస్ట్లా చేసి ఆ పేస్ట్ని తీసుకొచ్చి ఫ్రాన్స్లో వేసేయడమే అంతే. ఇదే స్టేజ్లో మనం సాల్ట్ అవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ఒకసారి గోంగూర వేసిన తర్వాత అంతా బాగా కలుపుకుని ఒక 5 మినిట్ అలా స్టవ్ మీద ఉండి మగ్గించి ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే టేస్టీ టేస్టీ గోంగూర పచ్చి రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అంతే, వీడియో బాయ్.